మైత్రేయ పరిపప్రచ్ఛ ప్రణిపత్యాభివాద్య చ. ఆ పరాశర మహర్షికి నమస్కారం చేసి ఎంతో వినయపూర్వకంగా శ్రద్ధగా ఒక శిష్యుడు గురువును ఏ విధంగా అడగాలో అంత వినయంగా కోరుతున్నారు ఆ మైత్రేయ మహర్షి. ఆ సమయంలో పరాశరుల వారు చక్కగా కృత పౌర్వార్హిక క్రియం, భగవంతుణ్ణి పూజించి తాను చేయవలసినటువంటి పూజలన్నీ పూర్తి చేసుకుని ప్రశాంతమైనటువంటి మనస్సుతో ఉన్నారు. అసలు పరాశరుడు అంటే అర్థం ఏమిటి? పరాన్ ఆశృణోతీతి పరాశరః. పరాన్ అంటే పరులంటే మనకి శత్రువులు ఎవరు అంటే మన సనాతనమైనటువంటి సంప్రదాయాన్ని ఖండించేవాళ్ళు, భగవంతుడి మీద నమ్మకం లేని వాళ్ళు, వివాదాలు సృష్టించేటువంటి వాళ్లే మనకి శత్రువులు. అటువంటి శత్రువులను తనదైనటువంటి చర్చలతో మాటలతో ఖండించి మీరు చెప్పేది తప్పు, భగవంతుడున్నాడు, నీ వాదనలో సరైనటువంటి పట్టు లేదు అని నిరూపించి ఆ భగవంతుని యొక్క ఉనికిని చెప్పగలిగినటువంటి సామర్థ్యం ఆ పరాశర మహర్షికి ఉన్నది. అలా చక్కని ప్రమాణపూర్వకమైనటువంటి తర్కములతో శత్రువులైనటువంటి దేవుని పట్ల నమ్మకం లేనటువంటి వారిని ఓడించి భగవంతుని ఉనికిని నిలబెట్టగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వారే ఆ పరాశర మహర్షి. అటువంటి వాళ్లను ఆశ్రయిస్తే తెలియనటువంటి ధర్మ సూక్ష్మాలు ఉంటాయా? అందువల్లనే మైత్రేయ మహర్షి.